హాయ్ అండి అందరికీ, welcome back to MouniJhanu cooking channel. ఈరోజు వీడియోలో గోంగూర ఎండు చేప ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూసారు కదండి, ఎంతో స్పైసీగా ఉండే గోంగూర ఎండు చేప చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూర తయారీ విధానం ఎలానో చూపిస్తానండి. నేను దీనికోసం 2 కట్టల పుల్లటి గోంగూరను తీసుకున్నాను. నేను ఈ గోంగూరని ముందుగానే వాష్ చేసి ఆరబెట్టుకున్నానండి. మరీ ఎక్కువగా ఆరబెట్టుకొని మాకండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా డ్రై అయితే చాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి నేను ఎండు చేపలను తీసుకున్నానండి. వీటిని నెత్తలు అంటారండి. ఈ నెత్తల్ని నేను ముందే క్లీన్ చేసేసి వాష్ చేశానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని అందులో 5 to 6 spoons వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. గోంగూర ఆయిల్ ఎక్కువగా పీల్చుతుంది, అందుకనే నేను 5 to 6 spoons వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఈ ఎండు చేపల్ని నేను అందులో వేసేస్తున్నానండి. ఇలా మొత్తం ఎండు చేపల్ని వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, త్వరగా మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా వేగితే చాలు. మరీ ఎక్కువ వేగినా చేదు వస్తుందండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి సపరేట్గా. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 రెబ్బలు ఎండుమిర్చిని వేసుకోవాలి. అలానే ఇందులోకి కాస్త పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పోపు కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకుని వేసుకోవాలండి. అలానే ఇందులోకి 3 పచ్చిమిరకాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని బాగా ఒకసారి కలుపుకోవాలండి. 2 కట్టల గోంగూరకి 4 ఆనియన్స్ అయితే సరిపోతాయండి. నేను ఆనియన్స్ని కట్ చేసి ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తాన్ని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త పసుపుని వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి.
ఈ విధంగా ఆనియన్స్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ పెట్టేయాలండి. ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ కవర్ చేసేసి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. గోంగూర మొత్తం కలిసేలా ఈ విధంగా కలుపుకొని ప్లేట్ పెట్టుకోవాలండి. గోంగూర చాలా ఈజీగా మగ్గిపోతుంది, అది అందరికీ తెలిసిందే. చూసారు కదా, చాలా ఈజీగా తొందరగా మగ్గిపోయింది. ఇప్పుడు గోంగూరని మరొకసారి బాగా కలుపుకోవాలండి. గోంగూర కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ మిర్చి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిర్చిని ఒకసారి బాగా కలుపుకొని దీని మీద ప్లేట్ పెట్టేసుకోవాలండి. మిర్చి పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. చూసారు కదండి, 2 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ గోంగూర ఉడికిపోయింది. ఈ గోంగూర మొత్తం మగ్గిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఎండు చేపల్ని ఇందులో వేసేసుకోండి. ఈ ఎండు చేపల మొత్తాన్ని ఇందులో వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ ఎండు చేపల్ని ఒక 2 మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలండి. అప్పుడే ముక్కకి ఉప్పు కారం అనేది పట్టిద్ది. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేప గోంగూర రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.